Hi, hello, welcome to today tomorrow. మనం ఇక్కడ నుంచి ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి, ఈ భూపాలపల్లి గడ్డ మీద నుంచి, ఇక్కడి నుంచి రాసిన ఒక పుట్టిన ఒక కుర్రాడు, chandrabose అనే కుర్రాడు రాసిన పాట ఈ రోజున ఆస్కార్ని బట్టి వచ్చేసింది. అక్కడ కొట్టిన కొట్టుడికి ఎవరు అసలు ఈ పాట రాసింది, ఎవరు అసలు ఈ సినిమా తీసింది, ఎవరు అసలు ఈ chandrabose ఎవడు, ఎవరు అసలు ఈ పాట పాడిన సిప్లిగంజ్ ఎవరు, రాహుల్ ఎవరు, ఎవరు ఈ కాలభైరవ్ ఎవరు, ఎవరు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ అందించింది ఎవరు, అసలు ఏంది టాలీవుడ్లో ఆస్కార్ రేంజ్కి ఒక పెద్ద ఇంత పెద్ద ఒక కారిడార్ ఉందా, ఇక్కడి నుంచి ఆస్కార్ రేంజ్కి వెళ్ళగలిగే అంత శక్తి సామర్థ్యాలు ఎక్కడ, వీళ్ళు ఎవరు అని చెప్పి ప్రపంచం ఒక్కసారిగా షాక్ అయ్యి ఇటువైపు ఒరిజినల్ సాంగ్ ఏరియాలో ఇటువైపు చూసిన పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో ఈ రోజున ప్రతి ఒక్క భారతీయ గుండె తెలుగువారి పేరు చెప్పుకొని ఉప్పొంగిపోతుంది. మరీ ముఖ్యంగా తెలంగాణ పాట, తెలంగాణ సాహిత్యం ఆస్కార్ రే స్థాయిది అని తెలియజెప్పిన ఒకానొక ఈ సందర్భంలో చాలామంది ఎంతో ఉత్సాహంగా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరి ఆ పాట చూసినప్పుడు ఒక్కొక్కరికి ఎంత రోమాంచితంగా ఉందో ఈరోజు ఆ పాట తాలూకు ఆస్కార్ అవార్డు అంతకన్నా మించి కనిపిస్తుంది. ఆస్కార్ రేంజ్కి మనం వెళ్ళడము, మన తెలంగాణ సాహిత్యం వెళ్ళడము, మన తెలుగు పాట వెళ్ళడం, తెలుగు సినిమా వెళ్ళడం ఎంత గొప్ప విషయం. ఈ రోజున పాన్ ఇండియా పాన్ వరల్డ్కి వెళ్ళిన మనం ఈరోజు పాన్ ఇంకా అంతకన్నా మించి వెళ్ళిపోయాం, హాలీవుడ్నే టచ్ చేసేంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయాం. ఈ స్థాయిలోంచి సార్ నమస్తే సార్, సుద్దాల అశోక్ తేజ గారు.
హలో అయ్యా,
సార్, ఈ ఆస్కార్ మన నాటు కొట్టుడు ఆస్కార్ని కొట్టడము, దీని మీద మీ కామెంట్ కావాలి సార్.
రెడీయా?
సార్ అవును సార్, మాట్లాడవచ్చు మీరు.
ఓకే, మీరు క్యూ అనండి, నేను మాట్లాడి మొదలు పెడతాను.
క్యూ సార్, మీరు ఇప్పుడు ఈ ఆస్కార్ మీద మీ రియాక్షన్ ఏంటి అని అడుగుతున్నా సార్.
సార్, ప్రతి తెలుగువాడు పక్క ఉన్న ఇంటిలో ఉన్న తెలుగువాడిని, ప్రతి హైదరాబాద్ లో ఉన్నవాడే కాదు, మొత్తం ఆలాపూర్లో ఉన్నవాడు, రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి మనిషి పక్క మనిషితో శుభాకాంక్షలు చెప్పాల్సినటువంటి మొట్టమొదటి ఒక చరిత్రాత్మక సంఘటనగా, ఒక నూతన ఘట్టంలాగానే భావిస్తున్నాను.
అబ్బా అబ్బా, వాహ్ వాహ్ వాహ్, భలే చెప్పారు సార్.
ముందు అంటే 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 chandrabose గారికి, కీరవాణి గారికి, రాజమౌళి గారికి, ఎన్టీఆర్, రామ్ చరణ్ గారికి చెప్పకన్నా ముందు మనం కలిసిన బయట డోర్ తీసుకొని బయటకు రాగానే ఎదురుగా ఎవరుంటే వాళ్లకు కంగ్రాట్ చెప్పాల్సిన శుభతరుణం ఇది.
సార్ అద్భుతం, అద్భుతం సార్, ఇది అద్భుతం
ఇన్ని సంవత్సరాల వెండితెర చరిత్రలో పక్క ఉన్నవాడు పక్కలో, బస్సులో ఉన్నవాడు కండక్టర్తో, పక్క సీట్లో ఉన్నవాడు పక్క సీటు వ్యక్తితో, రిక్షాలో ఉన్నవాడు పక్క రిక్షా వాడితో, లేదా ఒక హోటల్లో భోంచేస్తున్న అతను వడ్డించేటువంటి తమ్ముడితో, ప్రతి వాడు ప్రతి తెలుగు నేలలో, అంటే నేను చెప్పేది రెండు రాష్ట్రాలు కలిపి తెలుగు నేలలో నివసిస్తున్న, శ్వాసిస్తున్న, నడుస్తున్న, కదులుతున్న, పరిగెత్తుతున్న, జీవిస్తున్న ప్రతి ఒక్క మనిషి పక్క మనిషితోటి శుభాకాంక్షలు సార్, ఆస్కార్ శుభాకాంక్షలు సార్ అని చెప్పాల్సిన తరుణం ఇది.
సార్. సార్ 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 ఇప్పుడు అవును సార్, అవును సార్, వెరీ గుడ్ సార్. మీకు కూడా అందులో ఒక పార్టిసిపేషన్ ఉంది ఆ సినిమాలో, మీరు కూడా ఒక పాట రాశారు.
డెఫినెట్ గా, డెఫినెట్ గా. ఇప్పుడు ఇంత సామాన్య జనంలో గురించి నేను చెప్పినప్పుడు అందులో పనిచేసిన వాడిని నేను ఎందుకు ఆనందపడను?
మీ గుండె ఇంకో 2 ఇంచులు ఎక్కువ ఉప్పొంగి ఉంటుంది
అంతే కదా, అంతే కదా.
సార్. ఇది అక్కడ వరకు వెళ్ళగలిగేంత గొప్ప సాహిత్య పటిమ దానిలో ఏముందని మీరు ఒక సాహితీవేత్తగా, ఒక లిరిసిస్ట్గా, సాటి లిరిసిస్ట్గా మీ రియాక్షన్ ఏంటి సార్?
అందులో నేనేమనుకుంటున్నానంటే అమెరికాలో ఉన్న ఆస్కార్కు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని నిబంధనలు ఉంటాయి.
Sir సార్ సార్
అంటే హృదయాన్ని కదిలించాలి, శరీరాన్ని కదిలించాలనేటువంటి ఒక నామ్స్ తో వాళ్ళు ఇటువంటిది సెలెక్ట్ చేసి ఉంటారు. ఎందుకంటే
ఓకే.
సినిమాలో ఆ పాట రాబోతుందనగానే భాష భేదం లేకుండా, లాంగ్వేజ్ తో సంబంధం లేకుండా జనం హోరెత్తిపోతున్నారంటే miracle of music.
జాతి మొత్తం ఊగింది, భారత జాతి,
not only భారత జాతి, సినిమా చూసిన ప్రతి మానవ జాతి
మానవ జాతి ఊగిపోయింది ఆ ఉత్సాహానికి,
ఉర్రూతలూగింది.
ఉర్రూతలూగింది.
That is the main reason of Oscar award.
Okay, వాళ్ళ వాళ్ళ నామ్స్కి అది కట్టుబడి ఉంది,
తర్వాత కరెక్ట్ గా ఉంది, కుదిరింది.
మీటర్లో ఉంది
అట్లాగే అందులో ఉన్నటువంటి ఆ పాటలో ఉన్నటువంటి ఆ లిరిక్స్ కూడా ఒక అంటే తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయిన నేపథ్యంలో
సార్. సార్
అల్లూరి రామరాజు వర్షంలో ఉన్న రామ్ చరణ్కు సంబంధించిన వాక్యాలలో ఆంధ్ర పల్లె కనిపిస్తుంది.
సార్ అబ్బా
కొమరం భీముడు పాడినటువంటి నుడుగుల్లో తెలంగాణ నేల పరిమళం కనిపిస్తుంది.
ఓకే. మీకు మొన్న ఈ మధ్య సన్మానం కూడా జరిగినట్టుంది కదా సార్ దాని మీద, ఆ పాట మీద మీరు రాసిన కొమరం భీముడోది.
రెండింటి కొమరం భీముడు నాకు మొన్న స్వర్ణ కంకణం మాజీ విద్యాసాగర్ రావు గవర్నర్ గారు నాకు ఇచ్చినారు ఆ పాట.
సార్ సార్ అవునవునవునవును అన్నారు,
అట్లాగే మొన్న రవీంద్ర పాత్ర కూడా ఏదో కేవీ రమణ గారి నాకు అవార్డులో వచ్చింది.
సాంస్కృతిక శాఖ.
అయితే నా ఉద్దేశం ఏంటంటే రెండు పరస్పరమైన పక్క తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి నేటివిటీ ఆ ఇద్దరి వ్యక్తుల ద్వారా పలికింది పాటలు.
సార్ సార్ సూపర్.
ఇంకొక విచిత్రమైన ఆశ్చర్యం చెప్పను ఇంకోటి, కీరవాణి గారు ఆంధ్రావనిలో జన్మించిన మనిషి,
సార్. అవునవును.
చంద్రబోస్ తెలంగాణలో పుట్టినవాడు, రాహుల్ సిప్లిగంజ్ హైదరాబాద్, కీరవాణి గారు అబ్బాయి కాలభైరవ ఆ పశ్చిమ గోదావరి,
ఆ! ఆ!
ఓకేనా?
సార్.
సో ఇలా తెలుగు తల్లి తెలంగాణ తల్లి ఇద్దరూ మురిసిపోయేటువంటి విచిత్రం కూడా జరిగింది ఈ పాటలు.
అవునవును. సూపర్ ఇది. Super combo.
రెండు నేలల నుంచి, రెండు రాష్ట్రాల నుంచి ఒకే ఒక సమస్కందంగా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఒక్కటే, we are equal అనేటువంటిది కూడా ఎవ్వరికి తెలియకుండా అండర్ కరెంట్ గా జ్వలించినటువంటి గీతం కూడా ఇది.
హ్మ్. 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 తెలుగు భాష లెక్క ఆడ ఉంటా, ఈడ ఉంటా అన్నట్టు ఇది తెలుగు పాట లెక్క ఆడ ఉంది, ఈడ ఉంది.
ఆ తెలంగాణ యాస,
హ్మ్.
పశ్చిమ గోదావరి భాష,
హ్మ్. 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 హ్మ్.
రెండు కలిసిన మేలి కలయికలో వచ్చిన ఉదయించిన ఒక మెరుపు గీతం నాటు
మెరుపు గీతం. అబ్బా! అద్భుతం సార్. మీరు ఒక
అందుకు యాజ్ ఏ రైటర్ గా, యాజ్ ఏ ఆడియన్ గా, యాజ్ ఏ లిజనర్ గా నేను స్పందిస్తున్నాను.
హ్మ్. అవునవును. అవును సార్. ఏమైనా కానీ మీరు
నేను ఆ సినిమాలో పాట రాశాను, అది వదిలేయండి, అది వదిలేయండి.
సార్ ఒక కామన్ మ్యాన్‌గా, ఒక సాధారణ ప్రేక్షకుడిలా, ఒక సినీ అభిమానిగా స్పందిస్తున్నారు మీరు.
ఒక సాధారణ ప్రేక్షకుడిగా, ఒక శ్రోతగా, సాధారణ ప్రేక్షకుడిగా, ఒక తెలుగువాడిగా, ఒక తెలంగాణ వాడిగా, వాడిగా వేడిగా నా స్పందన.
సార్. ఆ! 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 సార్, మీకు అలాంటి అవకాశం సార్, ఈ పాట రాసే అవకాశము ఒకవేళ మీకు వచ్చుంటే సార్?
చేసినదే చెప్తా. నేను వస్తే వెంటనే నేను రాజమౌళి గారు చెప్పేవాడిని, సార్ ఈ పాట నాది కాదు చంద్రబోస్ది, ఇది నేను రాయనండి, అది ఇది తమ్ముడే రాస్తాడు, కరెక్ట్ గా నేను కొమరం భీముడే రాస్తానని అంటాను.
ఆ! సార్. ఆహా! ఓకే. ఓకే. అలాంటి ఒక సిట్యుయేషన్ ఏమన్నా వచ్చిందా సార్ మీకు ఆ సమయంలో?
That is not my cup of tea అబ్బా.
ఆ! ఆ! Okay sir.
నేను నాటు నాటు అనేది నా నుంచి రానే రాదు.
ఓకే.
నా నుంచి వచ్చేది పక్కా కొమరం భీముడే వస్తుంది, నా నుంచి వచ్చేది పక్కా కొమ్మ ఉయ్యాలే వస్తుంది.
ఆ! ఓకే. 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 కొమ్మ ఉయ్య.
నా దగ్గర నాటు నాటు నా నుంచి రాదు, నా నుంచి కాదు.
Okay.
That is credit goes to only Chandrabose తమ్ముడు.
ఆ కంప్లీట్‌గా కాంప్లిమెంటరీ మొత్తాన్ని చంద్రబోస్ గారికి మీరు అప్పగించేశారు. దానిలో తిరగలేదు ఇక.
ఒకవేళ ఈ పాట నన్ను రాయమన్నా కూడా నేను చంద్రబోస్కి అప్పగించమని చెప్తాను.
ఓకే. చాలా గొప్ప.
అసలు నేను అనేక సార్లు అనేక సందర్భాల్లో నేను రాయదగని పాట లేదా నేను రాయలేని పాట నాకు వచ్చినప్పుడు నేనేం చెప్తానంటే, sir this is not my cup of tea అండి, నేను ఇది రాయను సార్, ప్లీజ్ ఇంకెవరన్నా మన వాళ్ళు అద్భుతంగా రాసేవాళ్ళు అని చెప్తాను నేను.
ఓకే. ఓకే.
చాలా చాలా సున్నితంగా, చాలా మర్యాదపూర్వకంగా.
సార్, ఈ మధ్య దీని మీద ఇదే RRR మీద భరద్వాజ్, తమ్మారెడ్డి భరద్వాజ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం వెనక.
ఆ విషయం నన్ను అడగదు, no comment, no comment.
Okay sir. Okay sir.
అది మనకు సంబంధం లేని విషయం, నాకు సంబంధం.
Okay.
నేను ఇప్పుడు ఆనందంలో ఉన్నాను, నాకెందుకు ఆనందంలో పొక్కపొడుచుకోవడం?
<laughs> Okay. Okay sir. మీరు తన్మయత్వం చెందిపోతున్నారు ఈ పాట విషయంలో. ఇది ఆస్కార్ సాధించిన ఒకానొక సందర్భంగా మీరు చాలా ఇదైపోతున్నారు, యాంగ్జైటీలో ఉన్నారు.
అవును, I'm అబ్బా, నన్ను హ్యాపీలో ఉంచనివ్వండి,
అవును, రోమాంచిత సన్నివేశం ఇది.
నన్ను ఇందులో ఉండనివ్వండి, నాకెందుకు మిగతా నాకెందుకు,
ఓకే ఓకే.
that is not my subject and దానికి నేను అర్హుణ్ణి కూడా కాదు.
ఎందుకు సార్ ఇప్పుడు ఆస్కారు అనేదే గొప్పగా ఎందుకు ఫీల్ అవ్వాలంటారు? అసలు దాని వెనక మీ ఆనందం వెనుకున్న అర్థం ఏంటంటారు, అంతరార్థం ఏంటంటారు
అది ఎవరు ఏ మామూలు పిల్లోడిని అడిగినా చెప్తాడే ఆస్కార్ అవార్డు అంటే ఏం తమాషా అనుకుంటున్నా ఏమన్నా?
సార్? ఓకే ఓకే.
అరే నేషనల్ అవార్డే తమాషా కాదనే పరిస్థితిలో ఉంటే అంతర్జాతీయం ఇది అంతర్జాతీయ అవార్డు మనము ఏమని చెప్తాం దాన్ని?
అవునవునవును, అవును. సార్ ఇప్పుడు ఒక సాధారణ ప్రేక్షకుడికి ఈ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఈ అవార్డు వచ్చిందంటే అదేంది, ఆ ఒరిజినల్ సాంగ్ ఏంది, దానికి నేను ఎలా అర్థం చేసుకోవాలని ఆ ప్రేక్షకుడు అడిగితే మీరేం చెప్తారు
నేనన్నా ఇది కీరవాణి చంద్రబోసు కలయికలోంచి వచ్చిందని అనుకోవాలి,
సార్?
కలయికకు వచ్చింది అనుకోవాలి.
కీరవాణి చంద్రబోస్ కలయికకు వచ్చింది, దానికి ప్రాణం పోసింది ఆ ఇద్దరు, రాహుల్ సిప్లిగంజు, కాలభైరవ.
అదే
సార్ ఇప్పుడు నాకు ఒక చిన్న వివరం చెప్పండి సార్, ఓ సాధారణ ప్రేక్షకుడికి చెప్పినట్టు ఈ ఒరిజినల్ సాంగ్ అంటే ఏంటి సార్ అది?
ఒరిజినల్ సాంగ్ అంటే మూల గీతం,
ఓకే.
మూల రచన అంటారే.
దానిలో ఏ బయట నుంచి తీసుకోవడం, ఇన్స్పైర్ అవడం ఇవన్నీ ఏం లేదు, ప్యూర్గా పుట్టింది, ప్యూర్గా పుట్టిన పాట.
దీని నుంచి హిందీకి వెళ్ళిపోయింది డబ్బింగు, దీని నుంచి కన్నడకి వెళ్ళింది, తమిళంకి వెళ్ళింది, అనేక భాషల్లోకి వెళ్ళింది.
ఓకే ఓకే.
కానీ మొదట పుట్టినటువంటిది ఏది, మూలం ఏది, ఒరిజినల్ ఏది?
మూలం ఇది. ఆ ఒరిజినల్ భూపాలపల్లి జిల్లాలో ఆ చెర్ల గరిక అనే ఒక ఊర్లో పుట్టిన ఒక సాహితీ కుసుమంలోంచి బయటకు వచ్చింది అంతే
అంతే కదా. కాబట్టి మనము ఎవరికి ఇస్తాము ఆ మూల ఒరిజినల్ సాంగ్? పాట అంటేనే శృతితో కూడుకున్నదే పాట, లయతో కూడుకున్నది.
పాట. ఓకే
అలాంటప్పుడు కీరవాణి గారికి చంద్రబోసు గారికి ఇప్పుడు మనం ఏమనాలంటే కీరవాణి చంద్ర అనొచ్చా, లేకపోతే చంద్ర కీరవాణి అనాలా?
సార్.
మొత్తానికి ఇద్దరికి వచ్చింది సంగీత సాహిత్యానికి జమిలీగా వచ్చింది.
సార్
జమిలీ అంటే కవలలు.
సార్ అవునవును, ఒక్క మార్కు ఎక్కువ వేయాల్సి వస్తే ఎవరికి వేస్తారు సార్ ఈ సాంగ్ ఆస్కార్ సాధించిన విషయంలో? ఈ ఒక్క మార్క్ ఎక్కువ వేయాలి అంటే ఎవరికి వేస్తారు?
సార్ కవి బ్రహ్మ మొదలు కవి రాస్తాడు, రాసిన తర్వాత ట్యూన్ చేశారు ఇది.
ఓకే ఓకే.
కాబట్టి నేను చంద్రబోస్కి వేస్తాను.
అద్భుతం సార్, చాలా గొప్పగా మాట్లాడారు. మీ యొక్క హృదయావిష్కరణ ఈ ఆడియో రూపంలో జరిగిందని నేను అనుకుంటున్నాను సార్. ఇలాంటి ఇంతకుముందు మనకి సన్నివేశమే లేదు ఇప్పటి వరకు తెలుగు సినిమా చరిత్రకి.
లేదు లేదు, మన దేశంలో ఇదివరకు ఒకసారి మన గుల్జార్ రాసిన, ఏఆర్ రెహమాన్ రాసినటువంటి దానికి వచ్చింది.
సరికొత్త చరిత్ర. జై హో, జై హో.
ఆ హిందీకి వచ్చింది ఒకసారి, బట్ తెలుగులో అయితే ఇది first time.
Telugu first time, Telugu cinema చరిత్రలో ఇది ఒక ఆస్కార్ అధ్యాయం.
అంతే అంతే.
కాకపోతే అదృష్టం ఏంటంటే ఈసారి ఎలిఫెంట్ విస్పర్స్ అని ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఆస్కార్ వచ్చింది భారతీయ దీనికి లఘు చిత్రానికి.
అది మన భారతీయులుగా దాన్ని కూడా మనం గర్విద్దాం.
గర్వించాలి
ఎందుకంటే కానీ మనం దాన్ని చూడలేదు కాబట్టి దాని గురించి మాట్లాడలేము.
సార్.
దాన్ని ఆస్వాదిస్తే కదా మనం దాన్ని ఆలాపించడానికి.
అదే బోనస్ లాగా వచ్చేసింది సార్. అది ఈ వార్తలో వార్తలాగా వచ్చేసి అందరినీ మెస్మరైజ్ చేస్తుంది అది కూడా.
ఓకే, తప్పు లేదబ్బా, మనం భారతీయులుగా గర్విద్దాం,
అవునవును అవును, sure sir.
భారతీయులుగా గర్విద్దాం.
Sir
Okay, thank you.
okay sir, thank you sir. చాలా మీ స్పందనకి చాలా సంతోషం సార్, హ్యాపీ. ఈ విధంగా సుద్దాల అశోక్ తేజ గారు మనకి చాలా విస్పష్టమైన అభిప్రాయాన్ని ఒకటి చెప్పారు. అదేంటంటే ఈ మొత్తం ఆస్కార్ తెలుగు సినిమా పాట ఆస్కార్ ప్రయాణం, ఆస్కార్ వరకు సాగించిన ఈ ప్రయాణంలో అది ఆస్కార్ సాధించిన ఈ సందర్భంగా మనం ఏదైనా గట్టిగా మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా ఎవరు ఎక్కువ క్రెడిట్స్ తీసుకుంటారు దీనిలో అంటే chandrabose. Chandrabose అనే ఈ సాహితీవేత్త, ఈ కవి, ఈ లిరిసిస్టు ఈ మొత్తం కార్యక్రమాన్ని, ఈ ఆస్కార్ జర్నీని లాగడంలో కీలక పాత్ర పోషించాడు. చాలా పెద్ద క్రెడిట్ మనం ఇవ్వాల్సి వస్తే అది చంద్రబోస్కి ఇస్తాం. ఆ తర్వాత కీరవాణికి వస్తుంది, ఆ తర్వాత రాహుల్ సిప్లిగంజ్ కాలభైరవకి వస్తుంది, ఆ తర్వాత దర్శక నిర్మాతలకు వస్తుంది అని చెప్పి సుద్దాల అశోక్ తేజ గారు చాలా ఎక్స్క్లూజివ్గా మనకి టుడే టుమారో కోసమే ప్రత్యేకించి ఇచ్చిన ఒకానొక లాంగ్ ఆడియో బయట, దీన్ని విని ఆస్వాదిస్తారని కోరుకుంటూ సెలవు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.